మా ప్రియులైన మీకు నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ భూమి మీద ప్రాకేటువంటి చిన్న చిన్న పురుగులు చూడండి. దేవుడు వాటికి ఇచ్చినటువంటి రంగు, వాటికి ఇచ్చినటువంటి శక్తి, ఆకారము, వాటి ఆకృతిని ఆయన ఒక ప్రణాళిక ప్రకారము సృష్టిస్తూ వచ్చాడు. చూడడానికి ఎంతో చక్కగా అందంగా ఉంది. దానికి దేవుడిచ్చినటువంటి రంగు దాని ఆహారం కొరకు పురుగులను ఆకర్షించేదిగా ఉంటుంది. ప్రతి ఒక్కరి జీవితాల్లో దేవుని యొక్క చిత్తము ఆయన ప్రణాళికాబద్ధంగానే ఉంటుంది. కాబట్టి మనము దాన్ని గుర్తెరిగి మరి కీటకాలను ఈ విధంగా అలంకరించిన దేవుడు వాటికి ఇచ్చిన ఆకృతిని బట్టి మరి సృష్టికర్త మానవులమైన మనల్ని కూడా జ్ఞాపకం చేసుకుంటాడు. సంతృప్తి కలిగి జీవించడంలో దేవుని దూషించేవారుగా ఉండకూడదు. ఆయన చేసిన మేలులను గణపరిచేవారుగా ఉండాలి ఫ్రెండ్స్.